రాళ్లను చెట్టు చేమలను ఒరుసుకొని పారే నీళ్లు చేదును విసర్జించి సంతరించుకొను తీయదనాన్ని. జీవన సమరంలో ఎదురయ్యే ఆటుపోట్లతో మనిషి ఎదిగి పొందేను చిగురులా నిశ్శబ్ద చిద్విలాసాన్ని. తప్పుడు చేతలకు దండించేను బడి పంతులు, మంచి పనులను చేయువారే బుద్ధిమంతులు. అల్లరి అలుక చేష్టల చిన్నారుల కుప్పిగంతులు, ప్రేమ మనసున్న సొమ్ములు లేని శ్రీమంతులు. చెట్టు మీద పూలని మనసు నయనాలు అందంగా వీక్షించని, వేరు చేసి తుంటరిగా జడలో తురుముకోవాలన్న ఆశ వీడని, అలలపై తేలియాడుతూ కాసేపు హృదయం నావై ఆడుకోని, ఆనందంగా పక్షులతో కలిసి గొంతు కూని రాగాలు తీయని. నడ్డి ముక్కుకు పసిడి ముక్కెర జిలుగేగా సుందరం, గుడ్డి చూపులో చిగుర్చిన వెలుతురేగా సూర్యోదయం, గూని రూపంలో కుసుమించిన మనసేగా విశాలం, ఎడ్డి చేష్టలను గేలి చేయని ఆదరణీయతేగా ఆదర్శం. దారి నిండా ముళ్ళుంటే నడిచే పాదాలకు కళ్ళున్నాయి, విరిగిపడ్డ ఆశలకు సీతాకోక చిలుకల రెక్కలున్నాయి, నిద్రపోతున్న గింజలకు తట్టిలేపే వాన చినుకులున్నాయి, చీకటి రెప్పల కన్నులకు ఇంద్రధనుస్సుల కళలున్నాయి.
ఆకలి పెట్టే బాధ తీవ్రత వర్ణించడం వలదు. బుజ్జగించి జోకొట్టినా ఉదరాన్ని వీడిపోదు. ఉన్న దాంట్లోంచి ఒక్క ముద్దైనా తీసిపెట్టు. మిగిలున్న కనీస మానవతకు బొట్టు పెట్టు. దూరమెంతైనా శూన్యమైపోయేను స్నేహం ముందు. ఉత్తేజాన్ని నింపి నడిపించు బాల్య జ్ఞాపకాల మందు. ముళ్ళ కిరీటం కావద్దు వృద్ధాప్యం మరణానికి ముందు. శీర్షాసనమేయద్దు కన్న పిల్లల వయస్సు మైకమందు. సిరా చుక్కల్లేని రాసేటి కలాలొచ్చాయి. ముళ్ళుల్లేని నడిచేటి గడియారాలొచ్చాయి. మమతల్లేని మనుషులు పుట్టుకొచ్చారు. గుండెల్లేని ఆటం బాంబుల్ని తీసుకొచ్చారు. హరేక్ మాల్ సబ్సే సస్తా అని హల్చల్ చేయకు. గరీబోళ్ళ బెత్తెడు సంపాదనను కథం పట్టించకు. చేతికి నోటికి మధ్యనున్న ముద్దను లాగేసుకోకు. అమాయకత్వానికి చిల్లి చేసి అన్యాయం చేయకు. నా మాట వింటూ ఈ వీడియోను వీక్షించిన అభిమానులందరకు నా వినమ్ర ధన్యవాదాలు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మీ అమూల్యమైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా రాయండి. అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ప్రోత్సాహాన్ని అందించండి.